Hi friends, welcome to S R Creation. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి మెదక్ నుంచి శారీస్ వచ్చినాయండి. త్రీ శారీస్ ఓల్డ్ శారీస్ పంపించారు మనకి. వీళ్ళు మన సబ్స్క్రైబర్సేనండి. వీళ్ళకి ఇంతకు ముందు కూడా నేను చాలా బ్లౌజెస్ అనేది చేశాను. సో ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ శారీస్ని న్యూ లుక్ తీసుకురమ్మని అయితే నాకు పంపించారండి. చూడండి ఎంత బాగుందో, వెరీ షైనింగ్గా చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. త్రీ బ్లౌజెస్ త్రీ శారీస్ కూడా different patterns, different colour combinations, total డిఫరెంట్గా ఉన్నాయండి మొత్తం మూడు కూడా. వీళ్ళైతే మనకి మూడు శారీస్ మెజర్మెంట్ బ్లౌజెస్ కొరియర్ చేశారండి. సో ఇక్కడ నేను వాటికి మ్యాచ్ అయ్యే బ్లౌజ్ పీసెస్ అనేవి నేను తీసుకున్నాను ఇక్కడ షాప్లోని. ఇప్పుడు మన ఛానల్లో అయితే ఆఫర్ నడుస్తుందండి. టూ బ్లౌజెస్ వర్క్ చేయించుకున్న వాళ్ళకి ఒక క్లచ్ వర్క్ అనేది ఫ్రీగా చేసిస్తున్నానండి. మీలో ఎవరికైనా కావాలి అన్నా స్క్రీన్ మీద ఉన్న నా నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్లో కాంటాక్ట్ అయితే నేను మీకు మిగిలిన డీటెయిల్స్ అనేవి చెప్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇప్పుడే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తుందండి. మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అంటే మీరు ఇచ్చే లైక్ వల్లే అవుతుందండి. చా మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఛానల్ ముందుకనేది వెళ్తుంది, రీచ్ వెళ్తుందండి ఇంకాను. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఇప్పుడు వీటికి మనం ఏం వర్క్ చేస్తున్నాము, ఏం డిజైన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, ఆ డీటెయిల్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా సెట్ చేయండి, అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you friends, thanks for watching.